గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి అనుబంధ ఆలయమైన భీమేశ్వర స్వామి ఆలయం ప్రమాదకరంగా మారనున్నది. ఆలయ ప్రాకారం నుండి నీరు ఆలయంలోకి ఉరవడంతో ఆలయము వర్షపు నీటిమయంగా మారింది. గత కొన్నేళ్లుగా ఆలయము శిథిలావస్థకు చేరిందని భక్తులు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఆలయ అధికారులు పట్టించుకోకపోవడం మూలంగానే నేడు భీమేశ్వర ఆలయం ప్రమాదకర స్థాయికి చేరుకుందని పలువురు భక్తులు వాపోతున్నారు. భక్తుల ద్వారా వచ్చే ఆదాయం మీద శ్రద్ధ పెట్టిన అధికారులు ఆలయంపై, ఆలయానికి వచ్చే భక్తులపై కూడా పెట్టాలని అన్నారు. అతి పురాతన చరిత్ర కలిగిన భీమేశ్వర స్వామి ఆలయాన్ని అధికారులు నిర్లక్ష్యం చేయకుండా ఆలయాన్ని పునర్నిర్మించాలని భక్తులు కోరుతున్నారు.
రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయం భీమేశ్వర దేవాలయం. మరి బయటికి వచ్చే భక్తులతో పాటు స్థానిక భక్తులు కూడా వేలాదిగా మరి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉంటారు. మరి గత మూడు నాలుగు సంవత్సరాలుగా దేవాలయంలో భారీ వర్షాల కారణంగా పై పైకప్పు ఊరవడం మరి అధికారుల దృష్టిలో ఉన్నప్పటికీ కూడా మరి ఇప్పటివరకు కూడా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. భక్తులు వేసే కానుకల మీద మరి దృష్టి ఉన్నట్టే మరి భక్తులకు మెరుగైన వసతులు కల్పించే విషయంలో కూడా దేవాదాయ శాఖ మరి చొరవ చూపాలి. అదేవిధంగా భీమేశ్వర ఆలయ ఆలయంలో ఉన్నటువంటి ఊరుస్తున్నటువంటి మరి పైకప్పును వెంటనే పునరుద్ధరించి భక్తుల యొక్క మనోభావాలు కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుతున్నాము. ఇకనైనా ఈ మూడు నాలుగు సంవత్సరాల నిద్ర వీడి మరి వెంటనే పునర్నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి మరొకసారి దేవాదాయ శాఖ అధికారులను కోరుతా ఉన్నాం.